Pendurthi చినముసిడివాడ ఉత్తరాంధ్ర తిరుమలగా పేరొందిన శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో పుష్కరిణికి శంకుస్థాపన ముఖ్య అతిథులుగా విచ్చేసిన మన దేవాదాయ శాఖ మాత్యులు, మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొట్టు సత్యనారాయణ మరియు పెందుర్తి శాసనసభ్యులు అన్నంరెడ్డి ఆదిప్రాజ్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా దేవాదాయ శాఖ మంత్రి కొట్టు సత్యనారాయణ మాట్లాడుతూ, రాష్ట్రంలో చాలా పెద్ద ఎత్తున ఎండోమెంట్స్ నుంచి దాదాపుగా 1400 నుండి 1500 కోట్లు ఈ దేవాదాయాల అభివృద్ధి కార్యక్రమాలకి తలపెట్టడం జరిగిందని, ఇంకా అవసరమైతే ప్రభుత్వం నుండి మరిన్ని నిధులు తీసుకువచ్చి ఈ ఆలయాన్ని అభివృద్ధి చేసే కార్యక్రమాలు చేపడతామని, మన రాష్ట్ర ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు రాష్ట్రంలో 3600 దేవాలయాలు, ప్రతి ఊరిలో ఒక దేవాలయం ఉండాలని, గుడి లేని గ్రామాలు ఉండకూడదని వివరించారు. ఇప్పటి వరకు మన రాష్ట్రంలో 3600 దేవాలయాలను గుర్తించి ఒక్కొక్క దేవాలయానికి 10 లక్షల రూపాయలు చొప్పున 3 కోట్ల 60 లక్షల రూపాయలు వెచ్చించినట్లు దేవాదాయ శాఖ మంత్రి తెలిపారు.
అనేటప్పుడు ఏమనకూడదు.
బ్రాహ్మణ ప్రసాదాత్ సకల
ప్రాచ్యాం సంజయతి తం దక్షిణాం పరివహంతి దక్షిణ దిగ్భాగే యమో దేవత యమప్రసాదాత్ ఆయుష్యాభివర్ధనమశ్నుతే తేన దక్షిణాం సంజయతి తం ప్రత్యుంచ
పరివహంతి ప్రతీచీ దిగ్భాగే వరుణో దేవత
వరుణ ప్రసాదాత్
పుత్రపౌత్రాభివర్ధనమశ్నుతే
తేన ప్రతీచీం
క్షేత్రాణి సంజయన్ ఇంద్రయేన మదీతరత నవం ద్రవేణ హవిషా తస్మై దేవాదిబ్రువన్ అయం చ బ్రహ్మణస్ప తస్మై దేవాదిబ్రువన్ అయం ధ్రువం తే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం త ఇంద్రశ్చాగ్నిశ్చ.
Sir, sir, sir.
Venkataramana Govinda.
గోవింద గోవింద. అయం ముహూర్త శుభ ముహూర్తోస్తు.
నుండి భక్తి ముసుగులో 50,000 నుంచి 1,00,000 రూపాయల వరకు వసూలు చేస్తున్నారని.
దేవస్థానం వాళ్ళు తెలియకుండా సార్.
శ్రీ వెంకటేశ్వరాయ నమః. ఈరోజు ఈ పెందుర్తిలో మరి అందరూ కూడా ప్రఖ్యాతిగాంచిన ఉత్తరాంధ్ర తిరుమలగా శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయాన్ని ఎంతో మరి మా ఎమ్మెల్యే శాసనసభ్యులు మిత్రులు అదీప్ రాజు గారు, వారి తండ్రి గారు, అలాగే మా ఇంటిన సూర్యనారాయణ రాజు గారు, ఎంఎస్ రాజు గారు అంటారు. ఆయన ఆధ్యాత్మిక చింతన, ఈ ఆలయాన్ని అన్ని రకాలుగా కూడా అభివృద్ధి చేయాలని సంకల్పం, అలాగే అదీప్ రాజు గారి తండ్రి ఇంకా పెద్దలందరూ కలిసి ఒక నిజంగా దీని పైకి ఎక్కుతూ ఉంటే తిరుమల ఘాట్ రోడ్లో పైకి ఎక్కినట్టుగానే అనిపించింది. అలాగే మళ్ళీ దానికి కిందకి దిగడానికి కూడా అంత ఎంతో దూరదృష్టితోటి ఆ ఘాట్ రోడ్డు మరి పైకి వెళ్ళి ఘాట్ రోడ్ సపరేట్గా, కిందకు వచ్చే ఘాట్ రోడ్ సపరేట్గా, దానికి కూడా జీవీఎంసీ నుంచి నిధులు శాంక్షన్ చేయించి ఎంతో ప్రత్యేక శ్రద్ధ తీసుకున్న అదీప్ రాజు గారు నేను హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను. ఎందుకంటే ఆ స్వామి మీద భక్తి ఈ ఉత్తరాంధ్ర తిరుమలగా అందరూ కూడా వేలాది మంది మరి ముక్కోటి ఏకాదశి రోజున ఇందాక అర్చక స్వాములు చెప్తున్నారు, 60,000 మంది భక్తులు వచ్చి స్వామివారిని దర్శించుకోవడం జరిగిందన్న. చాలా సంతోషం. ఎందుకంటే నేను దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రిగా ముఖ్యమంత్రి గారు నాకు బాధ్యతలు అప్పచెప్పిన తర్వాత ఆయన ఒకటే ఆదేశించారు, మన రాష్ట్రంలో దేవాలయాలన్నీ కూడా అభివృద్ధి చెందేలాగా, ఎప్పుడైతే దేవాలయాలు అభివృద్ధి చెందుతాయో ధర్మం అన్ని రకాలుగా హిందూ ధర్మాన్ని మనం కాపాడినట్టు అవుతుంది, హిందూ ధర్మ ప్రచారం చేసినట్టు అవుతుంది, ప్రతి ఒక్కరిలోనూ కూడా ఒక భక్తి భావం నెలకొంటుంది. అటువంటి భావన ఎప్పుడైతే ఉంటుందో మన రాష్ట్రం సర్వతోముఖ అభివృద్ధి అన్ని రకాలుగా కూడా ప్రకృతి సహకరించి మనకి అన్ని రకాలుగా కలిసి వస్తుంది. నువ్వు ఈ శాఖని మరి అన్ని రకాలుగా కూడా భగవంతుడి మీద విశ్వాసంతో ముందుకు తీసుకెళ్లాలని ఆదేశించడం జరిగింది. అదేవిధంగా ఇవాళ మరి రాష్ట్రంలో చాలా పెద్ద ఎత్తున ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్లో ఒక చరిత్ర, మరి ఇప్పుడు ఆన్గోయింగ్ వర్క్స్ 1400 నుంచి 1500 కోట్ల రూపాయలు రాష్ట్ర వ్యాప్తంగా ఆలయాల మీద అన్ని రకాల అభివృద్ధి కార్యక్రమంలో తలపెట్టడం జరిగింది. ఎందుకంటే సీజీఎఫ్ నుంచి ఒక 600 కోట్ల రూపాయల నిధులు వివిధ దేవాలయాలు మరి శతాబ్దాలు తరబడి పురాతనమైన దేవాలయాలు మళ్ళీ పునరుద్ధరించడానికి కానీ, నూతన దేవాలయాలు నిర్మించడానికి కానీ, అక్కడ నూతన దేవాలయాల్లో మరి భక్తులకి సౌకర్యాలు కల్పించే విషయంలో కానీ పెద్ద ఎత్తున మరి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాం. రాష్ట్రంలో 3600 దేవాలయాలు ప్రతి గ్రామంలోనూ ముఖ్యమంత్రి గారు ఆదేశం అంటే గుడి లేని ఊరు ఉండకూడదు, ప్రతి గ్రామంలోనూ ప్రతి ఊళ్ళోనూ కూడా ఒక దేవాలయం ఉండాలని ఆదేశించారు. 3600 దేవాలయాలు శ్రీవాణి ట్రస్ట్ తిరుమల ఒక్కొక్క దేవాలయానికి 10 లక్షల రూపాయలు ఇచ్చి 360 కోట్ల రూపాయలు శాంక్షన్ చేయించాం. ఇంకా అవసరమైతే మరిన్ని నిధులు తీసుకొచ్చి ఇంకా రాష్ట్ర వ్యాప్తంగా అభివృద్ధి చేసే దిశగా ముందుకెళ్తున్నాం. ఇది కాకుండా ప్రతి దేవాలయం కట్టించడం ఒక ఎత్తు అయితే అక్కడ ప్రతిరోజు నిత్యం ధూపదీప నైవేద్యాలు జరిగినప్పుడు భగవంతుడు సంతృప్తి చెందుతాడు. అలాగా అటువంటి ధూపదీప నైవేద్యాలు చేయడానికి ఇప్పటికే 6000 దేవాలయాల వరకు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నెల వాళ్ళ బ్యాంక్ అకౌంట్లో, అర్చక స్వాముల బ్యాంక్ అకౌంట్లో డైరెక్ట్గా బ్యాంకు ద్వారా డీబీటీ ద్వారా పంపిస్తా ఉన్నాం. అలాగే ఈ 3600 దేవాలయాలు కొత్తగా ఏదైతే నిర్మాణం చేస్తామో ఆ అన్నిటికీ కూడా దేవాలయాలు నిర్మిస్తే సరిపోదు, అక్కడ ధూపదీప నైవేద్యం రోజు జరగాలని ఆ 3600 దేవాలయాలు కూడా ఈ డిడిఎన్ఎస్ ధూపదీప నైవేద్యాన్ని 5,000 రూపాయలు ఎక్స్టెండ్ చేసేలాగా, అంటే దగ్గర దగ్గర ఒక 10,000 ఆలయాల్లో ఈ ధూపదీప నైవేద్యాల స్కీమ్ని అమలు చేసి రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి గుళ్ళోనూ కూడా దైవారాధన అలాగే ధూపదీప నైవేద్యం స్వామివారికి కానీ అమ్మవారికి కానీ అక్కడ అన్ని రకాలుగా కూడా సంతృప్తి కలిగేలాగా చేయాలని ఒక మంచి తలంతో ముందుకెళ్తున్నాం. ఇవాళ విజయవాడ కనకదుర్గమ్మ అమ్మవారి ఆలయంలో అయితే 225 కోట్లతోటి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నాం. శ్రీశైలంలో అయితే 215 కోట్లతో అభివృద్ధి చేస్తున్నాం. ఇప్పుడు మన సింహాచలం వరాహలక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయంలో 50 కోట్లతోటి మన ప్రసాద్ స్కీమ్లో వచ్చిన నిధులతోటి అభివృద్ధి చేస్తున్నాం. సత్యనారాయణ స్వామి వారి ఆలయం అన్నవరంలో ఒక 50-60 కోట్లతో అక్కడ అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. అలాగే ద్వారకా తిరుమలలో అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. కాణిపాకంలో ఒక 40 కోట్లతో అక్కడ అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. అలాగే మన కాళహస్తిలో కూడా అక్కడ కూడా ఒక 70-80 కోట్లతోటి అక్కడ అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. అంటే పెద్ద ఎత్తున నిధులు ఈ దేవాలయాల నిమిత్తం, భక్తుల సౌకర్యాల నిమిత్తం అన్ని రకాలు కూడా మనం అభివృద్ధి చేస్తూ ముందుకు తీసుకెళ్తాం. ఇది ముఖ్యమంత్రి గారి సంకల్పం. ఈ రాష్ట్ర ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలి, భగవద్ అనుగ్రహం ప్రతి ఒక్కరికి ఉండాలని ఆయన విశ్వాసం. ఆయన చేసే ప్రతి కార్యక్రమం ఆయన ఎంతో చిత్తశుద్ధితోటి, ఆయన దూరదృష్టితోటి మరి రాజకీయాల్లో మరి తల పండిపోయిందని లేకపోతే మేము సీనియర్లు అని చెప్పుకునే వాళ్ళకి అంతుబట్టని ఆలోచన అయింది. అంత సమర్థవంతంగా పరిపాలనా విధానంలో దేశంలోనే ఒక ఐకాన్ లాగా ఆయన నిలవటం, మరి వాళ్ళ పరిపాలనలో పారదర్శక తీసుకురావటం, ప్రజల దగ్గరికి ప్రభుత్వాన్ని తీసుకెళ్లే విషయంలో అసలు ఆయన తీసుకున్న నిర్ణయం, ఈ పరిపాలనా విధానం, గ్రామ స్వరాజ్యం ఇవాళ దేశానికి ఆదర్శంగా ఉంది. ఆయన ఇన్ని కార్యక్రమాలు చేసినా, ఇంత అభివృద్ధి చేసినా, ఇంత సంక్షేమ పరిపాలన ద్వారా 1,62,00,000 మందికి ఈ పథకాలు అందించిన వాళ్ళ 2,55,000 కోట్లు డీబీటీ ద్వారా, నాన్ డీబీటీ ద్వారా
అవకాశం ఉంటుంది సార్. స్వామివారి సాక్షాత్ పాదం
అంటే ఒక స్టెప్ బై స్టెప్ ముందుకెళ్దాం. ఇవన్నీ ఇప్పుడు ముందు ఈ రెండో ఘాట్ రోడ్డు కూడా బీటీ రోడ్డు అవుతుంది. అయిన తర్వాత ఇప్పుడు కూడా ఆలయాల్లో అభివృద్ధి అన్నది నిరంతరం కొనసాగుతుంది. ఇది కొనసాగుతూనే ఉంటుంది. అన్నిగా మీరు అన్నట్టుగా, మీరు కోరుకున్నట్టుగా అక్కడ కూడా మెట్లు మార్గం ఏర్పాటు చేసే కార్యక్రమం తప్పనిసరిగా చేస్తాం.
సార్. అలాగే శివాజీ
అదీప్ రాజు ఇంత శ్రద్ధ తీసుకుని ఈ పంచగ్రామాల ప్రజల సమస్యను తీర్చాలన్న ఎంత తాపత్రయపడుతున్నాడు, ప్రజా సమస్యల కోసం ఎంత నిరంతరం కృషి చేస్తున్నాడు, మరి వాళ్ళ దేవాలయ భగవంతుడి కార్యక్రమాలు కూడా ఎంత సమర్థవంతంగా చేస్తున్నాడు, ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని ఈ ప్రాంత ప్రజలందరూ కూడా మరొకసారి మా తమ్ముడు అదీప్ని పెద్ద మెజారిటీతో గెలిపించాలని, ఆ భగవంతుడి ఆశీస్సులు మెండుగా అదీప్కి పుష్కలంగా ఉంటాయని కూడా ఆశిస్తూ మళ్ళీ ఆయన్ని మీరు ఎమ్మెల్యేగా చేసి పంపించాలని కోరుతాను.
సార్ సార్
రాలేదు, నేను ఇమీడియట్గా మా ఇక్కడ ఉన్న ఏసీ, డీసీ అలాగే మా ఈఓ గారిని కూడా దాని మీద ఎంక్వైరీ చేసి నాకు రిపోర్ట్ పంపమని చెప్తాను. అవసరమైతే దాని మీద చర్య తీసుకోవడానికి ఏమాత్రం వెనకాడకుండా
గతంలో 2 సార్లు వార్తలు వచ్చేసారు, మీ దాకా రాలేదు అనుకున్నాను, 2 సార్లు వచ్చేసారు సార్.
నేను చూస్తాను.